హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినూత్న కార్యక్రమాల సమాహారం మన Ctv colors of life channel మరొక సరికొత్త కార్యక్రమం న్యూ న్యూమరాలజీ. ఆ న్యూమరాలజీ కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున స్వాగతం. అట్లాగే మన ఛానల్ నుంచి వచ్చే ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా మిమ్మల్ని చేరడానికి తప్పకుండా బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అట్లాగే మన వీక్షకులందరి అభిమానులందరి కోరిక మేరకు horror audio stories channel C T V audio feast ప్రారంభమైంది. మన ఏడో తారీఖు జూలై ఏడో తారీఖు స్టార్ట్ అయింది. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వ్యూవర్షిప్ పెంచి నాతో ఉండి మన రెండు ఛానల్స్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక ఆలస్యం చేయకుండా ఈవేళ న్యూమరాలజీలో ఏం చెప్పబోతున్నాం అనే విషయానికైతే వెళ్ళిపోదాం మెయిన్ వీడియోలోకి. ఈరోజు నేను చెప్పబోయే అంశం మనందరికీ అవసరమైనది, ఆసక్తి కలిగించేది, మనీని మనకి బాగా అట్రాక్ట్ చేసేటటువంటి నంబర్స్ ఏవైనా ఉన్నాయా? ఈ నంబర్స్ అన్నీ కూడా ఎప్పుడు ఇబ్బందులు చికాకుల్లో నుంచి మనల్ని బయటపడేసేవి, లేకపోతే ఇబ్బందులు కలిగించేవేనా, లేక మనకు ఆర్థికంగా కూడా ఏదైనా విశేషాన్ని మనకి లాభాన్ని కలిగించే నెంబర్స్ ఏవైనా ఉన్నాయా? ఎటువంటి నెంబర్స్ అయితే మనకి మనీని కురిపిస్తాయి అనేటటువంటిది అంశం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. ఫెంగ్షుయి ప్రకారం మనకు సంబంధించిన అంతవరకు, మన కల్చర్కి సంబంధించినంతవరకు ఫెంగ్షుయి ప్రకారం కూడాను మనీని ఒక అట్రాక్ట్ చేసేటటువంటి నెంబర్స్ అయితే ఉన్నాయండి. మనీని అట్రాక్ట్ చేసే నెంబర్స్ ఎలాంటి నెంబర్స్ని అట్రాక్ట్ చేసే పద్ధతిలో మనం వాడుకోవచ్చును? ఎందుకంటే విడివిడిగా చూస్తే అన్నీ మామూలు అంకెలే, బట్ కొన్నింటిని కలుపుకోవడంలో కొన్ని ఉన్నాయండి. కొన్నింటిని కలుపుకోవడంలో కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నెంబర్స్ని రాసుకోవడంలో కొన్ని లాభాలు ఉన్నాయి. వాటిని ఈ మధ్యకాలంలో స్విచ్ వర్డ్ అంటున్నారు కొందరు. స్విచ్ వర్డ్ అంటున్నారు. Switch word, switch word, switch word. What is the meaning of switch word అంటే మనం చాలా చెప్పచ్చు దానికి. బట్ అందరికీ అర్థమయ్యే విషయం నేను చెప్తున్నాను, మీరు మనసులో ఉంచుకోండి. ఎప్పుడైనా మీకు సంబంధించినంత వరకు మనీని ఎక్కువగా మీకు చేర్చేది, మనీ ఉండే దారుల్ని ఓపెన్ చేసేది, మనీ మీకు ఏదైతే మీకు ప్రాప్తించిన మనీ ఉందో దాన్ని మీ దగ్గరికి చేర్చేది, ఎప్పుడూ నిల్ పాకెట్స్ లేకుండా చూసేది అయినటువంటివి రెండు నెంబర్స్ ఉన్నాయండి. ఈ రెండు నెంబర్స్ని మీరు టాటూ వేయించుకున్న అంత వేగం పోకుండా, లేదా ఏదైనా ఎలాగో ఒకలాగా ఏం చేసుకున్నా, ఎందుకంటే మీరు వెహికల్ పెట్టుకున్నారంటే వెహికల్ నెంబర్ అనుకోగలరు. అలా కాకుండా టాటూ వేయించుకున్న మీతో పాటు, అట్లాగే మీతో పాటు ఉండేలాగా చూసుకోండి ఈ నెంబర్స్ని. అలా చూసుకుంటే కనుక మీకు చాలా మంచి రిజల్ట్ దీంట్లో వస్తుంది. మనీ లేకపోవడం అనేటటువంటిది ఉండదు. ఎందుకు అనంటే దీంట్లో మనకి ఆశ్చర్యాన్ని కలిగించే అంశం ఏంటంటే, న్యూమరాలజీలో కొన్ని విషయాలకి, అంటే అత్యంత ముఖ్యమైన లైఫ్ హ్యాక్స్ అంటాం కదా, అత్యంత ముఖ్యమైన అంశాలకి చెడు రిజల్ట్ని ఇచ్చేటటువంటి నెంబర్సే నెంబరు ఇప్పుడు ఫైనాన్స్ వరకు వచ్చేటప్పటికి మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి మనీని అట్రాక్ట్ చేస్తుందండి. That is called number eight. Single digit eight మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకున్నాం. అలాంటిది డబుల్ డిజిట్ అయినప్పుడు అది ఎయిట్ రాకుండా చూసుకోండి అని కూడా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు నేను చెప్పేది మూడు సార్లు ఎనిమిదిని పక్క పక్కన రాయాలి. అది కూడా ఏంటి అంటే ఏమాత్రము స్పేస్ ఇవ్వకుండా రాయాలి. అది కూడా మీకు ఎట్లాగా అనేది బోర్డు ఉంటే నేను చెప్పాలనుకున్నాను, కానీ కుదరలేదు కాబట్టి చెప్తున్నా. ఎనిమిది, మీ ఈ ఎనిమిది నెంబర్ని ఎలా రాస్తారు? పెన్ను పెట్టిన దగ్గర నుంచి అది రాయడం పూర్తయిన దాకా కదపరది, అంటే ఎత్తి రాయటం అనేది ఉండదు దానికి కదండి. అదొకసారి బుక్కు పెన్ ఇవ్వమ్మా ఒకసారి, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అట్లా రాసుకునే విధానంలో మీరు గనక ఉన్నట్లయితే మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయో నేను ఇప్పుడు వివరిస్తాను మీకు. ఖాళీ కదండి. ఇప్పుడు ఎక్కడా కూడా మనం నెంబర్ ఇలా రాసేటప్పుడు ఎనిమిదిని మళ్ళా ఎత్తి రాయడం అనేది ఉండదు. అలాగే ఇలా మూడు ఎనిమిదిలు, ఎనిమిది ఎనిమిది ఎనిమిది, ఇలా దగ్గరగా చూపించమ్మా. అలాగే ఏడు ఏడు, మూడు ఏడులు. ఈ ఏడును కూడా మధ్యలో కట్ చేయడం మన అలవాటు ఉంటుంది. మీరు మనీ గురించి అట్రాక్షన్ కోసం రాసినప్పుడు ఇలా ఏడు ఏడు ఏడు, ఈ నెంబర్ని కూడా ఎక్కడ మనం పెన్ ఎత్తి రాసే అవకాశం అవసరం ఉండదండి. ఇలా రాయడాన్ని మానుకోండి. ఏడుని మధ్యలో కట్ చేసి మూడు ఏళ్ళు రాయకండి, మనీ రాదు. ఈ ఏడుని ఇలా రాసుకోండి. ఇలా రాసుకోవటం అంటే ఎక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు దీన్ని మార్చం మనం. అలాగే ఎనిమిదిని కూడా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మార్చం, అంటే ఎత్తం, అది కంప్లీట్ అయ్యే వరకు అలాగే ఉంటుంది. అట్లాగే ఈ ఎనిమిది ఇన్ఫినిటీ అనమాట. ఇట్లా నేను నాకు సమంగా ఆపోజిట్లో ఉంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. ఇలాగ రాసేటప్పుడు వాకింగ్లో కూడా ఎనిమిది నెంబర్లో కనుక రాసుకొని నడిచినట్లయితే సిద్ధ వాక్ అవుతుంది అది. ఇలాగా ఇన్ఫినిటీ అనమాట. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఇది ఎక్కడ మారదు. కనుక ఇలా అయితే రాయొద్దండి, ఇలా రాసుకోండి, ఇలా రాసుకోండి. ఇది మీకు పనికొస్తుంది, ఇది మీకు పనికొస్తుంది. ఇన్ఫినిటీ అంటే అస్సలు అంతే లేనిదనమాట. ఇలాగుండి ఇలా ఉండి మళ్ళీ అది అలాగా ఆ రింగ్ అలాగా ఎయిట్ అనేది అలాగే ఎలాగైతే మనం రాస్తామో అలాగే ఎండ్ ఎండ్లెస్ ప్రాసెస్లో నడుస్తూ ఉంటుంది. సో దీన్ని అడ్డంగా రాసుకోవటం, ఇవి ఇలా రాసుకోవటం, ఈ రెండు నెంబర్స్ని కనుక మీరు ఇలా రాసుకున్నట్లయితే మీకు చాలా రకాలైనటువంటి మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇది దగ్గరగా చూపించండి.
చూస్తారు కదండి, అట్లాగా మూడు ఏడు నెంబర్లు సెవెన్ నెంబర్స్ పక్క పక్కన రాసుకొని కానీ, ఎయిట్ నెంబర్ని పక్క పక్కన రాసుకొని కానీ మీరు ఒక మీతో పాటు ఉండేలా చూసుకోండి ఆ నెంబర్స్. ఆ విధంగా చూసుకున్నట్లయితే మీకు ఇన్ఫినిటీ అంటే ఎంత మాత్రం కూడా ఎండ్లెస్ ప్రాసెస్లో మనీ అట్రాక్షన్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ మనీ అట్రాక్షన్ ఎట్లా సాగుతుంది అనేది నాకైతే తెలియదు, మీకున్న దారులు ఏమున్నాయో వాటన్నింటినీ అది ఓపెన్ చేస్తుంది. ఆ తాలూకు దారులు వేస్ అన్నీ కూడా ఓపెన్ చేస్తుంది, మనీ అట్రాక్షన్ని షురూ చేస్తుంది, మీకు మనీ రావడాన్ని క్లియర్గా అబ్స్టాకిల్స్ అన్నీ రిమూవ్ చేస్తుంది. సో త్వరలోనే మీకున్న మనీ ప్రాబ్లమ్స్ తీరే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కనుక ఫెంగ్షుయిని నమ్మేవారు ఫెంగ్షుయి ప్రకారంగా ఈ ఈ లెటర్స్ని అంటే ఈ ఈ అల్ఫాబెట్స్ని, ఈ అంకెలని నంబర్స్, ఈ నంబర్స్ని మీరు ఈ విధంగా యూజ్ చేసుకోండి. చేసుకుంటే చాలా చాలా రకాల ఉపయోగాలు పొందుతారు. సో ఇక తెలిసింది కాబట్టి మీకు సంబంధించినంత వరకు మనీని కురిపించే నెంబర్స్ని మాత్రం మర్చిపోకుండా ఈ వరుసలోనే రాసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. సో నంబర్స్కి సంబంధించిన మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. Until then, bye.